చెట్లు పచ్చగా హెల్తీగా పెరగాలంటే కేవలం నీళ్ళు ఇస్తే సరిపోదండి. వాటికి విలువైన పోషకాలు ఇవ్వడం వల్ల కూడా ఆరోగ్యంగా పెరుగుతాయి. నేల మీద పెరిగే వాటికి, కుండీల్లో పెరిగే వాటికి చాలా తేడా ఉంటాయి. కుండీలో పెరిగే వాటికి కొంచెం విలువైన పోషకాలు ఇవ్వడం వల్ల మంచి గ్రోత్ ఉంటుంది. సో దాంట్లో ఒకటి వర్మి కంపోస్ట్ అండి. సో మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే వర్మి కంపోస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. కిచెన్ వేస్ట్ని, ఫ్లవర్ వేస్ట్ని రెండింటిని బేస్ చేసుకొని మనం వర్మి కంపోస్ట్ ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇట్లా కంప్లీట్గా ఫిల్ చేసేసుకొని ఒక సిక్స్టీ డేస్ కొంచెం వాటర్ లాంటివి అలాంటి స్ప్రింకిల్ చేసుకొని ఒక సిక్స్టీ డేస్ అలాగే లెఫ్ట్ ఓవర్ చేస్తే మనకి వర్మి కంపోస్ట్ ప్రిపేర్ అయిపోతుందండి. సో ఇది నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న వర్మి కంపోస్ట్. కరెక్ట్గా ఇది ఫార్టీ డేస్ అలా కంప్లీట్ అయ్యిందండి. ఇంకా సిక్స్టీ డేస్ కూడా కంప్లీట్ అవ్వలేదు. దీన్ని నేను ప్లాంట్స్కి యూస్ చేసుకుంటాను. దీని కింద కొంచెం వాటర్ కూడా వస్తాయి, అవి కూడా నేను ప్లాంట్స్కి యూస్ చేస్తాను. సో నా వీడియో కానీ నచ్చితే subscribe చేసుకోండి.